అందరికీ నమస్కారం. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే, మనకి చూసారా కనకాంబరాలు ఎంత బాగా పూసాయో. ఇవ్వండి కనకాంబరాలు అన్నీ విడిచిపోయినాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దామండి. కనకాంబరాలు హార్వెస్ట్ అన్నమాట ఇవాళ. చూసారా ఎంత బాగా విచ్చుకున్నాయో. ఇవి ఇంకా మొగ్గలు ఉన్నాయండి, అవి ఉంచేస్తే మళ్ళీ హార్వెస్ట్కి వస్తాయి. కనకాంబరాలు మాత్రం బాగా పూస్తున్నాయండి. చూడండి, మనం మిద్దె తోటలో మనం కావలసినవి అన్నీ పండించుకోవచ్చండి. పువ్వులు పూయించుకోవచ్చు, అలాగే కూరగాయలు, అలాగే పళ్ళు మొక్కలు అన్నీ వేసుకోవచ్చండి మిద్దె తోటలో. మనకి పెట్టుకుంటాకి సరిపడగా పూస్తున్నాయి పువ్వులు. ఇదిగోండి, చాలా ఫ్లవర్స్ వచ్చినాయండి కనకాంబరాలు. ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఎంత బాగా వస్తున్నాయో. వేసింది ఒక ఎనిమిది తొమ్మిది గ్రో బ్యాగులు అండి. చిన్న గ్రో బ్యాగులు చూసారా ఇవి. ఫస్ట్ మనం మిద్దె తోట స్టార్ట్ చేసినప్పుడు కొన్న గ్రో బ్యాగులు అన్నమాట. ఇంకా వాటిలో చిన్నవి సరిపోతాయి కనకాంబరాలు, కానీ దాంట్లో వేసాను. ఎంత బాగా పూస్తున్నాయో. దీనికి మళ్ళీ ఎరువు అది వేసుకుంటే ఇంకా మళ్ళీ మొగ్గలు బాగా వస్తాయండి. పువ్వులు ఎరువు వేయాలి, అన్ని మొక్కలకి వేయాలండి. నెల పైనే నేను ఎరువులేసి అక్కడ పని చేయిస్తున్నాం కదా, మామిడి తోట జీడిమామిడి తోట వేయిస్తున్నాం కాబట్టి ఇక్కడ మిద్దె తోటలో ఎరువులు గట్ట వేయడానికి ఖాళీ లేదండి. అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతున్నాం, ఇంకా అయిపోయింది పని. అందుకని నిన్న వచ్చామన్నమాట. వచ్చేటప్పటికి ఇన్ని ఫ్లవర్స్ పూసినాయి కనకాంబరాలు. చాలా హార్వెస్ట్ కూడా చాలా వచ్చినాయి కూరగాయలు. దగ్గర దగ్గరగా పదిహేను రోజులు ఉన్నామండి అక్కడ. పని అంతా అవ్వాక వచ్చామన్నమాట. మనకి అప్పుడప్పుడు మిద్దె తోటలో చామంతులు కూడా మొగ్గలు వచ్చేసినాయి చూడండి. ఇంకా విచ్చుకుంటాయి, మొగ్గలతో ఉన్నాయి చాలా మన చామంతి తోట.
నేను కాటన్ చారి గంజి పెట్టి ఆరేస్తాకు వచ్చానండి. వచ్చి ఇంకా దీంట్లోనే పువ్వులు కోసేస్తున్నాను. బుట్ట తీసుకురాలేదు. ఇంకా హార్వెస్ట్ చే పువ్వులు కోసేసి వాడిపోయి కింద పడిపోతున్నాయి, రాలిపోయి. మనం పల్లిన తర్వాత కోసుకుంటే మంచిది కదా, అందువల్ల వీడియో తీస్తున్నాను అనుకోకుండా. అందువల్ల బుట్ట తీసుకురాలేదు, ఈ గిన్నెలో వేసేస్తున్నాను. గంజి పెట్టాను కాటన్ చీర, ఆ గిన్నెలో వేసేస్తున్నాను అన్నమాట. గంజి పెట్టి ఆరేసాను కాటన్ చారి. మనకి ఫ్లవర్సు కూరగాయలు అన్నీ వస్తాయండి మిద్దె తోటలో. కొద్దిగా ప్లేస్ ఉన్న మొక్కలు వేసుకోవాలి. చూసారా ఎన్ని వచ్చినాయో, ఇన్ని ఫ్లవర్స్ వచ్చినాయి మనకి. కనకాంబరాలు కింద పెట్టి చూపిస్తానండి. ఇవి విరజాజి పువ్వు, సన్నజాజి ఉన్నాయండి మొగ్గలు. సాయంత్రం కోసి అవి ఇవి కలిపి కడతాను మాల. చూసారా ఎన్ని వచ్చినాయో. చూసారు కదండి మన వీడియో ఇవాళ కనకాంబరాల హార్వెస్ట్. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.